Guntur Aditya మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అరుదైన ఆపరేషన్ జరిగింది. పుట్టుకతో వచ్చిన గుండె జబ్బును విజయవంతంగా సర్జరీ చేశారు. తల్లి గర్భంలో గుండె తయారీ సమయంలో గుండె అనేది 4 గదులుగా ఏర్పడుతుంది.
కానీ పెదకాకాని మండలం తంగెళ్లమూడికి చెందిన వాణి అనే మహిళ 4 గదులు లేకుండా ఒకే గదిగా గుండె తయారైంది. ఈ విషయం గమనించిన doctor Yogi Chaganti, doctor Ramaraju, doctor Nikhil Praveen, doctor Madhavi, doctor కాశీరామ్తో కూడిన వైద్యుల బృందం జూలై 6వ తేదీన విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేశారు. ఆదిత్య హాస్పిటల్లో ఇప్పటివరకు 80కి పైగా గుండె ఆపరేషన్లు 100కు 100% సక్సెస్ రేటుతో విజయవంతంగా పూర్తి చేసినట్లు వైద్యులు వెల్లడించారు.
సార్ ఇంకా యోగి గారు ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని 2D ఈకోలు రెగ్యులర్గా చేసి పేషెంట్ కండిషన్ రెగ్యులర్గా చూసుకొని గుండె ఎలా ఉంది, కొట్టుకుంటుందా లేదా, సార్ ఇంకా కృష్ణప్రసాద్ గారు ఇద్దరు చూసుకొని ముగ్గురు కలిసికట్టుగా మాట్లాడుకొని అందరి పేషెంట్లు, ఈవిడ ఒక్కళ్ళే కాదు అందరి పేషెంట్ని అలా బయటికి తీసుకొని వస్తున్నారు. మేజర్గా గుండెకు సంబంధించి ఏవైతే స్టంట్లు కానీ బైపాస్ సర్జరీలు కానీ మాకున్న ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్న యంగ్ టీమ్ రిస్కులు చేసేసి కొద్దిగా సీరియస్ కేసులైనా సరే చేయటం ఒక రొటీన్ అయిపోయింది. ఇప్పుడు ఈవిడే ఉన్నారు, ఈవిడ ఒక చాలా హాస్పిటల్లో తిరిగారు. హాస్పిటల్ పేర్లు అవన్నీ నేను చెప్పను. కొన్ని చోట్ల ఫైనాన్షియల్, కొన్ని చోట్ల కాస్ట్ ఎక్కువ ఎక్కువ చెప్పారు, కొన్ని చోట్ల ఏమో మేము చేయమని చెప్పారు, ఎందుకంటే చేస్తే కష్టం అన్నారు. ఇప్పుడు చేసినా చేయకపోయినా, చేయకపోతే ఎటుగుడి కాంప్లికేషన్లతో ఆవిడ లైఫ్ స్పాన్, ఆవిడ ఉండే బతికే టైం తగ్గిపోయిద్ది. చేస్తే సక్సెస్ అయితే ఆవిడ బతికే టైం చాలా పెరిగిద్ది, నార్మల్సీగా వచ్చింది. సో ఆ ధైర్యం తీసుకోవాలి. ఆ ధైర్యం వాళ్ళ నాన్నగారు కానీ అమ్మాయి కానీ మన సౌజన్య గారు కానీ వీళ్ళందరూ తీసుకున్నందుకు, అలానే మన యోగి డాక్టర్ గారు ఈ సర్జరీ చేసే ముందు ఒక 3-4 సార్లు దాని గురించి నీట్గా మళ్ళీ చూసుకొని, అలానే సార్ సీనియర్లు సలహాలు తీసుకొని, సార్ ఏంటంటే వాళ్ళ గురువు గారు అట్లాగా, ఎందుకంటే బాగా ఇది ఇప్పటి వరకు మన గుంటూరు ప్రకాశం ఏరియాలో ఎక్కడా జరగలేదు. 5 సంవత్సరాల లోపు అంటే చేస్తారు, అది పెద్ద విషయం కాదు. 5 సంవత్సరాల లోపల అందరు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. 5 సంవత్సరాలు దాటిన తర్వాత 30 ఏళ్ళకి వచ్చిన తర్వాత ఇదే సర్జరీని చేయటం చాలా కష్టమైన విషయం. డాక్టర్ గారు మధ్యలో మరి ఇప్పటి వరకు నాకు డెత్లో లేదు, ఎట్లాగా ఇదేమన్నా మనకి ఇబ్బంది అయిద్దా అనే పొజిషన్లో కూడా ఆలోచించి కాదులే చేద్దామనేసి డాక్టర్ గారు రిస్క్ తీసుకొని చేశారు. చేసినందుకు ఆయన ఏదైనా సరే సంకల్పం ఉండాలి. ఆయన కానీ కార్డియాలజీ టీం కానీ సంకల్పం తీసుకున్నారు పేషెంట్ని నీట్గా పంపిద్దామని.
దానివల్ల చాలా హ్యాపీగా ఇవాళ ఆవిడ ఉన్నందుకు, ఒక కుటుంబం హ్యాపీగా ఉన్నందుకు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యం, ఇక్కడ పనిచేసే డాక్టర్లు, ఇక్కడ పనిచేసే సిబ్బంది, సిబ్బంది అంటే మన నర్సులు కావచ్చు, వార్డ్ బాయ్లు, ఆయమ్మలు అందరూ కేర్ఫుల్గా పేషెంట్ని చూసుకుంటారు కాబట్టి ఎవరైనా సరే బయటికి రాగలుగుతున్నారు. దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీరందరూ ఇది ఎంత ఎక్కువ అవేర్నెస్ తేగలిగితే పేషెంట్స్లో అంత మా యోగి గారిని, మా నిఖిల్ గారిని ప్రోత్సహించినట్టు అయింది. Thank you, ధన్యవాదాలు.